కర్నూలు జిల్లా ఆదోనిలో వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు మెడికల్ కాలేజీ వద్ద ధర్నా చేపట్టారు. మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు SV Mohan Reddy, MLC doctor Madhusudan మాట్లాడుతూ పేదలకు వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు దూరం చేస్తున్న పీపీపీ విధానం వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జగన్ పాలనలో 5 మెడికల్ కాలేజీలు పూర్తి కాగా చంద్రబాబు పాలనలో అప్పులు మాత్రమే పెరిగాయని విమర్శించారు. పీపీపీ రద్దు వరకు పోరాటం కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
నమస్కారం. ముఖ్యంగా రాష్ట్రంలో మెడికల్ కాలేజ్ మీద ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తుండే విషయం అందరికి తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి ఒక దీంతో పెట్టినాడు ఆయన. ఎందుకంటే పాదయాత్ర చేసినప్పుడు ఎవరెవరైతే పేద కుటుంబాలు ఉంటాయో, ఎవరెవరైతే చదవగలుగుతారో, ఎవరెవరైతే వాళ్ళ కోరికలు ఉంటాయో, ఎంబీబీఎస్ చేయాలని కోరికలు ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఎలాంటి సమస్య లేకోకుండా ఉండేదానికి రాష్ట్రంలో గతంలో 12 మెడికల్ కాలేజ్ చేస్తే ఒకే ఈ 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజ్ పర్మిషన్ తీసుకొని దాదాపుగా 7 స్టార్ట్ అయినాయి, ఇంకా 10 మిగిలిపోయినాయి.
కర్నూలు జిల్లా ఆదోనిలో ఉన్నటువంటి
లోపల కింద దింపండి పరంతా అంత పైకి ఎత్తే.
కాలేజీ ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా జరుగుతున్న పనులను ఆపడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కేవలం ఆంధ్రప్రదేశ్లో 12 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. దాదాపు 78 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత 12 మెడికల్ కాలేజీలు ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీ ఒకటేసారి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. ఇది ఒక రికార్డు. తర్వాత 2 సంవత్సరాల లోపలనే కరోనా 21కి అయిపోతే 23కంతా 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసి.